అది చాలా తప్పండి. వాళ్ళ ప్రభుత్వంలోనే బాగా జరిగాయి. అవన్నీ కప్పి పుచ్చుకొని తను ఈ విధంగా మాట్లాడటం అన్నది పద్ధతి కాదు. నిజానికి స్త్రీలకు ఎక్కువ రక్షణ కలిగింది కూటమి వచ్చిన తర్వాతనే. దాన్ని ఏంటంటే మనం ఎక్కడో ఏదో జరిగితే గనక దాన్ని భూతద్దంలో చూపించి ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయిందని చెప్పటం అన్నది అది పద్ధతి కాదు. ఆవిడ ఏంటంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని, అందులో కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని ఆడిపోసుకోవటం అన్నది బాగా నేర్చుకున్నది. కానీ అలా జరగటానికి వీల్లేదు. ఇదివరకంటే ఇంకా ఇప్పుడే తక్కువ అవుతున్నాయండి. ఎందుకంటే ఒక సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి వ్యాప్తి చేసి తను ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి ఒక కుటుంబ వ్యవస్థని నిర్వీర్యం కాకుండా పక్కదోరలు పట్టకుండా ఈ రోజున అందరూ కూడా చాలా పాటుపడుతున్నారండి. అందుకని చెప్పేసేసి అప్పుడు కంటే ఇప్పుడే బాగా ఉందండి. ఏదే ఇంకా శ్యామల సంగతి చెప్పకండి, ఎందుకంటే ఆవిడ మాట్లాడేది అసలు ఆవిడ ఏం మాట్లాడుతుందో ఆవిడకే తెలియదు. కాకపోతే ఏంటి మరి స్త్రీలంటే గౌరవం లేకపోతే మోడీ గారు అంతమంది ఎందుకు ఇచ్చారండి? 33% పైన ఇచ్చారు కదా అందరికీ. మరి ఈ రోజున చూడండి, మీరే చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీల్లోనూ అన్ని కూటమిలో కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ ఒక చక్కని వ్యవస్థ కలిగినటువంటి స్త్రీలు చాలా, అంటే రాజకీయాలంటే రాజకీయాలే మాట్లాడతారు, అనవసరంగా మాట్లాడటం, వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమైనా కారణాలున్నా వాటి గురించి చించి ఇదేంటి పోగు చేసి మాట్లాడటం అన్నది ఏదీ లేదు. ఒక స్త్రీలు ఇప్పుడున్న కూటమిలో ఉన్న స్త్రీలు ఎంతో పద్ధతిగా చాలా చక్కగా మాట్లాడటం, రాజకీయం అంటే రాజకీయమే, దాని గురించి మాట్లాడుతున్నారు కానీ అన్యథా ఇంకేం మాట్లాడటట్లేదు. ఏంటంటే ఖాళీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చేసిన మంత్రులందరూ కూడానండి విచ్చలవిడిగా ఒక సొమ్ము చేసుకోవటం ఒక ఇది అనేది ఉన్నదండి. ఇప్పుడు ఆ వ్యవస్థ అయితే లేదు. ముఖ్యంగా bjpలో కానీ ఎక్కడైనా కానీ అది లేదు. ప్రతిదీ కూడా ఎవరికైనా సరే ప్రజలకి కావలసినటువంటి పథకాలన్నీ కూడా వాళ్ళకి డైరెక్ట్గా చేరుతున్నాయి. అయితే ఇదివరకు కూడా చేరాయి, చేరినప్పటికీ కూడా దాని వ్యవస్థ అంతా ఒక గల్లిబిల్లిగా అయిపోయింది. ఎందుకంటే నిజానికి చేరవలసిన వాళ్ళకి చాలా మటుకు చేరలేదు. ఉన్నత వ్యక్తులకే మూడేసి అంతస్తులు ఉన్న వాళ్ళకి చేరటం, అదే అద్దె ఉన్న వాళ్ళకి కానీ నిజంగా కావాల్సిన వాళ్ళకి నీ పేరు సగమే పడింది, పేరులో తప్పు ఉంది కాబట్టి వాళ్ళని అలా తీసివేయటం చాలా జరిగాయండి అవన్నీ కూడా. ఏం చెప్తామండి, ఇప్పుడు కోతికి ఏదో కొబ్బరికాయ దొరికింది అన్న విధంగా చేస్తానంటే ఎవరేం చేస్తారు? దానికి ఆయన అనుభవిస్తారు. ప్రజలు ఎలాగో కొన్ని కుటుంబాలు అనుభవిస్తాయి, ఆయన కూడా అనుభవిస్తాడండి. వద్దు అన్న పని చెయ్యటం, దేవాలయాల మీద విషం కక్కటం, ఆ తర్వాత దేవాలయ వ్యవస్థను అంతటినీ పాడు చేయటం, ఇవన్నీ జరిగినాయండి. అది చాలా దానికి అనుభవిస్తున్నారు. ఆ మాట మేము అనకూడదు అనుకోండి, కానీ వచ్చేసింది అనేస్తున్నాను. కానీ ఇంతకంటే తీవ్రత అనేది ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి. ఆయన ఏవైతే చెప్పారో అవన్నీ కూడా చేస్తున్నారు. అంటే గిరిజన ప్రాంతాల్లో ఆయన ఒక రోజు గడపటం అన్నది కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నిజంగా ఎవరైనా చెబుతారండి? అందులో గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే ఒక నక్సలైట్ల బాధ ఉంటుంది, ఎవరికైనా కించిత్తు భయం ఉంటుంది, గబికిన మనం ఏమైపోతామో ఎందుకులే అన్న ఇది. కానీ అవన్నీ కూడా దాటేసి ఆయన ఒకరోజు నిద్రించటం, అది అక్కడ వాళ్ళు చూసారా కాళ్ళకి చెప్పు లేకుండా తిరగటం, ఇదంతా ఏంటంటే అట్టడుగునున్న ప్రజలందరినీ కూడా వాళ్ళు బయటికి తీసుకురావటం, అక్కడి నుంచి అసలు ప్రజల గురించి ఆలోచిస్తేనే ఒక రాజకీయ వ్యవస్థ అన్నది బాగుపడుతుంది. ఆ విధంగా ఆయన చేసుకుంటూ వచ్చారు.